నమస్తే అన్న, అందరికీ నమస్కారం. టీడీపీ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు అలాగే జనసేన అధినేత Pawan Kalyan గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారం రేపుతూ ఉన్నాయి. జనసేన ఆవిర్భావ దినోత్సవ సభలో మనం చూసుకుంటే ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలేకి వెళితే జయకేతనం సభలో Deputy CM Pawan Kalyan గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతూ ఉన్నాయి. నాలుగు దశాబ్దాల టీడీపీని నిలబెట్టామని ఆయన వ్యాఖ్యానించడాన్ని టీడీపీ శ్రేణులు తప్పుపడుతూ ఉన్నారు. మీరు ఏది చెప్తే అది నమ్మడానికి జనాలు పిచ్చోళ్ళు కాదని విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే తమ నేత కూటమి ఏర్పాటు ప్రతిపాదనతోనే అధికారంలోకి వచ్చామని చెప్పేసి జనసేన పార్టీ శ్రేణులు తెలుపుతూ ఉన్నాయి. అంతకు ముందు మనం చూసుకుంటే నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారం అయితే రేపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే జనసేన అధినేత ఆ యొక్క సభలో మాట్లాడుతూ తాము నిలబడమే కాకుండా తమతో పాటు ఉన్న నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన, నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగిన టీడీపీ పార్టీని కూడా నిలబెట్టామని చెప్పేసి దాష్టిక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి వేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకువచ్చామని చెప్పి ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఈ యొక్క వ్యాఖ్యల పైన టీడీపీ శ్రేణులు మండిపడుతూ ఉన్నాయి. మరి సీఎం చంద్రబాబు గారు ఏ మేరకు స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.